ఒకప్పుడు సినిమాల ఫైట్ అంటే దానికి ప్రత్యేకమైన సీజన్ ఉండేది. సంక్రాంతికి స్టార్స్ ఫైట్, సమ్మర్లో సినిమాల ఫైట్, దసరాకి మళ్లీ బాక్సాఫీస్ షేక్ చేసే సినిమాల పోరు, ఫైనల్గా క్రిస్మస్ టైంలో సత్తా చాటేలా సినిమాలు ఢీ కొడుతుంటాయి. ఇవి కాకుండా ఒకటి రెండు రోజులు హాలిడేస్ కలిసి వస్తే చాలు సినిమాలు రిలీజ్ ప్లాన్ చేస్తారు. వీటితో పాటు ఆగస్టు పదిహేను కూడా సినిమాల మధ్య గట్టి పోటీ ఉంటుంది. ఈసారి సమ్మర్ ఫైట్ ఆసక్తికరంగా సాగేలా ఉంది. అయితే దసరా రిలీజ్కి రెడీ అవుతున్న సినిమాలు ఉన్నాయి. ఈ దసరాకి బాలయ్య అఖండ రెండు, Sai Tej సంబరాల ఏటిగట్టు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. రెబల్ స్టార్ Prabhas రాజా సాబ్ని కూడా సెప్టెంబర్లో వదులుతారని టాక్. సెప్టెంబర్ ఇరవై ఐదున సినిమాల ఫైట్ ఇంట్రెస్టింగ్గా ఉండేలా ఉంది. అయితే దసరా కన్నా ముందే ఈసారి క్రేజీ సినిమాలన్నీ వరుస రిలీజ్లు ప్లాన్ చేస్తున్నాయి. మే నెల చివర నుంచి జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలలు సినిమాలు రిలీజ్లు ఉన్నాయి. జూన్ ఐదున Kamal Haasan Thug Life release lock చేశారు. ఈ సినిమా తర్వాత జూన్ ఇరవైన Dhanush కుబేర రాబోతుంది. కుబేర వచ్చిన వారం రోజులకు మంచు విష్ణు కన్నప్ప వస్తుంది. జూన్ ఇరవై ఏడున కన్నప్ప రిలీజ్ లాక్ చేశారు. ఇక నెక్స్ట్ ఆగస్టు ఒకటిన మిరాయ్ రిలీజ్ ప్లాన్ చేయగా, ఆగస్టు పద్నాలుగున సూపర్ స్టార్ రజనీ కూలీ, ఎన్టీఆర్ హృతిక్ నటించిన వార్ రెండులు వస్తున్నాయి. ఈ రెండు సినిమాల మధ్య క్రేజీ ఫైట్ జరగబోతుందని చెప్పొచ్చు. ఇక ఆగస్టు ఇరవై రెండున మెగాస్టార్ Chiranjeevi విశ్వంభర సినిమా రిలీజ్ ఉండే ఛాన్స్లు ఉన్నాయి. చిరు బర్త్డే సందర్భంగా సినిమా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అయితే అఫీషియల్ కన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. ఆ తర్వాత సెప్టెంబర్ ఐదున శివ కార్తికేయన్ మదరాసి రిలీజ్ ఫిక్స్ చేశారు. సెప్టెంబర్ చివర్లో దసరా సినిమాల సందడి ఉండబోతుంది. అయితే దసరాకి ముందే ఈ భారీ సినిమాలన్నీ కూడా రిలీజ్ అవుతూ ఆడియన్స్కి మంచి ఎంటర్టైన్మెంట్ అందించబోతున్నారు. మరి వీటిలో ఏవి సూపర్ హిట్ అవుతాయి, ఏ సినిమా సంచలనాలు సృష్టిస్తాయి అన్నది చూడాలి.